భూషలుగావు మర్త్యులకు భూరిమయాంగద తారహారముల్ భూషిత కేశపాశ మృదు పుష్ప సత్సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు. పురుషుని భూషితు చేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించునన్నియున్. ఇది భర్తృహరి సుభాషితం. సంస్కృతంలో భర్తృహరి కేయూరాని నభూషయంతి అనే శ్లోకం రాస్తే ఆ శ్లోకానికి అనువాదమే ఈ పద్యం. దీనిని ఏనుగ లక్ష్మణ కవి రాశారు. ఇందులో సారాంశం ఏమిటంటే, బాహ్యంగా అలంకరించుకునే అలంకారాలన్నీ మానవునికి నిజమైన అలంకారాలు కావు. పవిత్రమైన మాట ఒక్కటే, అదొక్కటే చక్కని విలువైన శాశ్వతమైన అలంకారం. మిగిలిన అలంకారాలన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పాడు. విలువైన మాట ఒక్కటి చాలు. అది సత్యంగా ఉండాలి, మితంగా ఉండాలి, హితంగా ఉండాలి. మాట వల్లనే మనిషి మనుగడ సాగిస్తే, మాట మీద మానవుడు మనుగడ సాగిస్తే మర్యాద లభిస్తుంది. మాట మీద నడవచ్చు, మాట మీద నిలబడవచ్చు. మాట కోసమే హరిశ్చంద్రుడు ఆలుబిడ్డలను అమ్ముకున్నాడు. మాట కోసమే శ్రీరాముడు అడవిదారి పట్టాడు. కాబట్టి మంచి మాట మాట్లాడాలి, మనం సమాజంలో మన్నన పొందాలి. ధన్యవాదాలు.